కావలిలో జరిగిన వంగవీటి మోహన్ రంగా విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన తనయుడు వంగవీటి రాధాకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వంగవీటి రాధాకృష్ణ మాట్లాడుతూ తన తండ్రి వంగవీటి మోహన్ రంగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని వివరించారు. ఎమ్మెల్యేగా తక్కువ కాలం పనిచేసిన ప్రజల గుండెల్లో నిలిచిపోయారని కొనియాడారు. ఆయన చేసిన సేవలు మరువలేనివని వివరించారు.
అందరికీ ఆప్తులు నారాయణ గారు, మంత్రివర్యులు పెద్దలు రామానాయుడు గారు, ఇక్కడ వేదిక మీద విచ్చేసిన పెద్దలకి, అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి స్థానిక శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు ఎంతో సహకరించిన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి రాజకీయ నాయకుడు ఎన్నికలప్పుడు గెలుద్దామని చూస్తాడు, గెలిచిన తర్వాత ఏదో పనులు అలా సాగిపోతూ ఉంటాయి. కానీ ప్రతి రాజకీయ నాయకుడు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోదామని చెప్పని, ప్రజల కోసం పోరాడుతూ ప్రజలతో పాటు వెనుదండగా ఉంటారని చెప్పంటే ప్రజలు ఎల్లప్పుడూ ఆదర్శిస్తారని చెప్పని ఒక నిదర్శనమే కీర్తి శేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. ఎన్నిసార్లు గెలిచారు, ఎన్నిసార్లు ఏ పదవి అలంకరించారని చెప్పని కాదు, రంగా గారు కేవలం ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది దాకా శాసనసభ్యుల కింద ఉన్నారు. అంటే మూడు మూడున్నర సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద ఉన్న మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ప్రజలు ప్రభావితం చేస్తున్నారు, ఐకమత్యం చేస్తున్నారని చెప్పంటే అది ఆయనలో ఉన్న గొప్పతనం. ప్రజల తరపు నుంచి పోరాడారు, ప్రజలతో పాటు మమేకమయ్యారు. వ్యవస్థ పేర్లు మారుతూ ఉంటాయి కానీ ప్రజా సమస్యలు నిరంతరం అని చెప్పని భావించారు. కాబట్టి ఆయన సోదరులు పెద్దలు రాధా గారు, ఆయనతో ముందు చనిపోయిన రాధా గారు, తర్వాత రంగా గారు ఆయన బాటలో నడుస్తూ ఉండారు. కాబట్టి ఇవాళ కూడా మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ఆయన పేరు ప్రతి ఒక్కరు గుర్తుంచుకుంటూ ఉన్నారు. ఆయన్ని ప్రతి ఒక్కరు ఒక కులంలో పుడతాం, కుల నాయకుడు అని చెప్పంటే ఎప్పుడో ఒకప్పుడు ప్రజలు మర్చిపోతారు. కానీ ప్రజల నాయకుడు అని చెప్పంటే ప్రజలు గుండెలో పెట్టి చూసుకుంటారని చెప్పని ఒక నిదర్శనం వంగవీటి మోహన్ రంగా గారు. విగ్రహం పెట్టేసాం అయిపోయిందని చెప్పని మన బాధ్యత అభిమానం తెలిపాయని చెప్పని కాదు, ఒక నాయకుడు విగ్రహం పెట్టామంటే ఆయన ఆదర్శాన్ని, ఆయన స్ఫూర్తిని, ఆయన ఆశయాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని మనందరం బాధ్యతగా తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్థానిక శాసనసభ్యులు పెద్దలు కృష్ణారెడ్డి గారికి, ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.